ఈరోజు మంచి మాట. మనకి ఎవరైనా మిత్రులు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, ఈవెన్ బాసెస్ అయినా, ఇంట్లో వాళ్ళు కానీ, ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు ఒక ఇలా ఇలా ఉంటే బాగుంటుంది మీరు అని ఒక మాట చెప్పినప్పుడు మనుషులు మూడు రకాలుగా రియాక్ట్ అవుతారు. ఒకటి, క్రిటిసిజంగా తీసుకుంటారు. అయ్యో నన్ను ఇంత మాట అన్నారా లే అని చెప్పి బాధపడుతుంటారు. వాళ్ళు మారడం మారకపోవడం వేరే విషయం, ఆ మాటకి బాధపడతారు. రెండోది ఏంటంటే సజెషన్గా తీసుకుని, ఆహా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంగా చేశారు, అందువల్ల నేను ఇది మార్చుకోవాలి అనుకునేవాడు రెండు రకం. మూడో రకం ఏంటంటే వాళ్ళని ఛాలెంజ్గా తీసుకుంటారు. ఛాలెంజ్గా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అలా ఉండకూడదు అని చెప్పి బాగుపడే వాళ్ళు ఉంటారు. ఇవాళ అలాంటి వాళ్ళ గురించి ఒక మాట చెప్తాను. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన సాయిబాబా గారిని ఉండేవారు. ఆయన పాపం పల్లెటూరు నుంచి వచ్చి విశాఖపట్నం ఏవిఎన్ కాలేజీలో ఇంటర్మీడియట్లోనో డిగ్రీలోనో చేరారు. మరి ఆయన ఏవిఎన్ కాలేజీ మీకు తెలిస్తే పెద్ద ఒక 100-120 పీపుల్ ఉన్నది. అలాగా రోలో ఉంటాయి. ఒక్కొక్క బెంచి వరుస నెక్స్ట్ ఇంతకు ముందు దానికంటే ఎత్తులో ఉంటుంది. దాన్ని గ్యాలరీ అంటారు. ఆ గ్యాలరీలో ఉంటారు. ఆయన లాస్ట్లో కూర్చున్నారు గ్యాలరీలో. అక్కడ టీచర్ ఏమో మొత్తం ఇంగ్లీష్లో దంచేస్తున్నారు. ఇతనికి తెలుగు మీడియంలో చదువుకోవడం వలన ఏమాత్రం అర్థం కాలేదు. ఆ పక్కనున్న కొంచెం కొంచెం తనకంటే పెద్దగా ఉన్న అతన్ని చూసి, సార్ ఏం అర్థం కావట్లేదు అని చెప్పేది, నేనేమో తెలుగు మీడియం నుంచి వచ్చాను, అనకాపల్లి దగ్గర అక్కడ పల్లెటూరు నుంచి ఇక్కడ వైజాగ్ ఏవిఎన్ కాలేజ్ చూడగానే ఆయనకి పెద్ద బిల్డింగు అదీను, చాలా సిటీ చూడగానే కంగారు వచ్చింది. దానికి తోడు గ్యాలరీలో లాస్ట్లో కూర్చుని వింటుంటే సరిగ్గా వినిపించట్లేదు, పైగా ఇంగ్లీష్లో మాట్లాడడం వలన చాలా బాధపడ్డాడు. అతను ఆ పక్కన అతను జనరల్గా అరే పర్వాలేదు బాబు ఇవాళ కాదు రేపు అర్థమవుతుంది చెప్పకుండా అతను ఏమన్నాడంటే, పర్వాలేదు కంగారు పడకు నువ్వు, నేను కూడా అదేంటిది ఇక్కడే ఉన్నాను, నేను ఇంకొక 2-3 ఏళ్ళు ఇదే క్లాసులో ఉంటే నీకు బాగా అర్థమవుతుంది అన్నాడు. అంటే అదేంటండి అన్నాడు. అంటే నీకు ఆయన చెప్పేదే అర్థం కాలేదు అంటున్నావు కదా, టీచర్ చెప్పేది అది అర్థమయ్యి ఇంగ్లీష్ వచ్చి నేర్చుకోవడానికి ఒక ఏడాది పడుతుంది నీకు, అవన్నీ తెలుసుకునేటప్పుడు ఇంకో 2 ఏళ్ళు పడుతుంది, నెమ్మదిగా కంగారేం లేదు పాస్ అవ్వడానికి, ఇక్కడే ఉండొచ్చు అంటాడు. ఇతనికి అనుమానం వచ్చి, సార్ మీరేంటండి అని అడిగాడు. నేను ఇదే క్లాస్లో 3 ఏళ్ళ మటు చదువుతున్నాను అని అంట. అమ్మ బాబు అని చెప్పి ఇంటికి వెళ్ళి తను చాలా ఆ రోజు రాత్రంతా ఏడ్చట. అమ్మో అనుకుని అప్పటి నుంచి ఆ నెక్స్ట్ డే నుంచి ఆ టీచర్ చెప్పేది చెవులు రిక్కించి పూర్తిగా విని తెలుగులో రాసేసుకునేవాట. This is quantum mechanics అంటే క్వాంటమ్ మెకానిక్స్ తెలుగు రాసుకునేవాట. అలా రాసేసుకుని బట్టి కొట్టేసి మొత్తం ఆ క్వార్టర్లీ అయ్యేటప్పటికి అది ఎంతవరకు జ్ఞాపకం ఉంటే అది రాశాట. సో క్వార్టర్లీలో 30 మార్కులు ఎంత వచ్చాయట. అలాగే కష్టపడి కష్టపడి చదివితే హాఫ్ ఇయర్లీకి 50 మార్కుల వరకు వచ్చాట. తర్వాత ఫైనల్గా అతను పాస్ అయిపోయాట, 60 మార్క్స్ వచ్చి. ఆ పక్కన ఉన్నది మాత్రం ఆ ఏడాది కూడా తప్పేట. ఆయన ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళ తర్వాత నాకు ఈ విషయం షార్జాలో చెబుతూ అన్నాడు, రాజశేఖర్ గారు, నేను నా పక్కన కూర్చున్న వ్యక్తికి నేను చాలా కృతజ్ఞత చెప్తానండి. ఎందుకంటే ఆయన కనుక అలా చెప్పకపోతే నేను బాగుపడేవాడిని కాదు. నన్ను నిజంగా భయపెట్టాడు ఆయన, కానీ నేను ఛాలెంజ్గా తీసుకున్నానండి. ఒక్కొక్కసారి ఎవరైనా చెప్పినప్పుడు మనం అయ్యో మన ఇలా అన్నాడని చెప్పి భయపడి బాధపడితే లాభం లేదు. కొంతమంది ఏమో వింటారు, సజెషన్ అని చెప్పాడు, ఆహా చెప్తే చెప్పాడు అని చెప్పి వదిలేస్తారు, దాన్ని పెద్దగా తీసుకోరు, ఇంపార్టెంట్గా తీసుకోరు. మొదటి వాళ్ళు బాధపడతారు, రెండో వాళ్ళు బాధపడరు కానీ బాగుపడరు, మూడో వాళ్ళు బాధపడినా కూడా బాగుపడతారండి అన్నారు. అందువల్ల ఇవాళ మంచి మాట ఏంటంటే, ఎవరైనా మనకి ఇలా ఉండండి అని చెప్పినప్పుడు మనం బాధపడచ్చు, లేకపోతే దాన్ని ఈ చెవిలో ఉంటి విని ఆ చెవిలో వదిలేసేసి మనం బాగుపడకపోవచ్చు, లేదా ఛాలెంజ్గా తీసుకుని బాగుపడవచ్చు. అందువల్ల ఈ న్యూ ఇయర్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, బాధపడడం ఇంపార్టెంట్ కాదు, బాగుపడడం ఇంపార్టెంట్ అని. లేదు కొంచెం దాన్ని లైట్గా తీసుకుని నవ్వుతాలుగా వదిలేసేసే వాళ్ళు కూడా ఉంటారు, అందులో తప్పేం లేదు, కానీ వాళ్ళు బాగుపడరు. అందుకని బాధపడతారా బాగుపడతారా అన్నది మన మీద ఉంటుంది. ఈరోజు మంచి విషయం అది. వినదగు ఎవ్వరు చెప్పినా బాధపడక బాగుపడవలన్నోయ్ అది.